ఆగస్టు 2న పీఎం కిసాన్ నిధులు విడుదల. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో నిధులు విడుదల చేస్తున్న ప్రధాని మోడీ. సుమారు 9.7 కోట్ల మంది రైతుల ఖాతాల్లో 2,000 రూపాయల చొప్పున జమ. 5,000 కోట్ల ఫసల్ బీమా బకాయిలు కూడా విడుదల. వ్యవసాయ రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద అందిస్తున్న నిధులను ఆగస్టు 2వ తేదీన విడుదల చేయనుంది. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా నిధులైతే విడుదల కార్యక్రమం జరుగుతుంది. 9.7 కోట్ల మంది రైతుల ఖాతాలో 20,500 కోట్ల నిధులైతే విడుదల చేయబోతున్నారు. పీఎం కిసాన్ కింద ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం రైతులకు 4 నెలలకు ఒకసారి 6,000 రూపాయలు విడుదల చేస్తుంది. అంటే మొత్తంగా 3 విడతలు 6,000 ఇస్తుంది. 19వ విడత ఇటీవల అయితే వేశారు. ఇప్పుడు 20 విడత నిధులు అయితే ఇప్పుడైతే వేయబోతూ ఉన్నారనమాట. 20 విడతకు సంబంధించిన నిధులు వేస్తున్నారు. దాంతోపాటు ఫసల్ బీమా కింద 5,000 కోట్ల బకాయిలు కూడా విడుదల చేయబోతున్నారు. దేశవ్యాప్తంగా సకాలంలో పరిహారం అందేలా అనేక చర్యలు తీసుకున్నప్పటికీ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద బీమా సంస్థల రైతులకు అయితే డబ్బులు అయితే చెల్లించాలన్నమాట. బకాయిలు అయితే ఉండిపోయి అయితే అవి కూడా చేస్తున్నారు. అందువల్ల డబల్ ధమాకా అనమాట. పీఎం కిసాన్ రైతులకైతే డబల్ ధమాకా అయితే ఒకేసారి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.